ఏ హలో అందరికీ, ఈరోజు నేను మా చెల్లె మేమిద్దరం కలిసి డాడీ మీద ప్రాంక్ చేయబోతున్నాం. అసలు ఎంత భయం అవుతుందంటే అసలు ఎట్లా రియాక్ట్ అవుతాడో అర్థమవుతలేదు. చాలా డేర్ తెచ్చుకొని మీకోసం ప్రాంక్ వీడియో అడిగినందుకు మీకోసం ప్రాంక్ చేయబోతున్నాం. ఎండ్ వరకు చూడండి, అసలు మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. మా డాడీ అయితే పిచ్చ తిట్లు తిడతాడు, మీరు ఫుల్ ఎంజాయ్ చేసుకోండి. సరేనా, స్టార్ట్ చేసేద్దామా? మా డాడీ వచ్చినాడు.
ఏం చేస్తారు?
ఏం లేదు,
అన్నం తీసుకురా పోరు. మమ్మీ ఎప్పుడు వస్తుంది?
స్టార్ట్ చేద్దామా?
మమ్మీ ఎప్పుడు వస్తుంది?
అదే అడుగుతున్నా, మమ్మీ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నా.
అదే అడుగుతున్నా, మమ్మీ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నా.
పిచ్చి పట్టిందా నీకు? పిచ్చి పట్టిందా నీకు?
పిచ్చి పట్టిందా ఏం నీకు?
ఏమైందా చక్కకు?
ఏమైందా చక్కకి?
ఇది నీకు స్టార్ట్ అయిందా?
ఇది నీకు కూడా స్టార్ట్ అయిందా?
మమ్మీ ఎన్ని గంటలకు వస్తుంది చెప్పు నాకు.
మమ్మీ ఎన్ని గంటలకు వస్తుంది చెప్పు నాకు.
నాకేం ఎరకమ్మా, నీకెరకుండాలి మమ్మీ ఎప్పుడు వస్తుందో.
నాకేం ఎరకమ్మా, నీకెరుగుండాలి మమ్మీ ఎప్పుడు వస్తుందో.
పిచ్చి పట్టిందా మీ ఇద్దరికి?
పిచ్చిగిన పట్టిందా ఏంది
మీ ఇద్దరికి?
ఏమైందమ్మా చెప్పు నాకు.
ఏమైందమ్మా చెప్పురి నాకు.
మమ్మీ ఎప్పుడు వస్తుంది చెప్పు నాకు.
మమ్మీ ఎప్పుడు వస్తుంది చెప్పు నాకు.
తమ్ముడు వచ్చిండా?
తమ్ముడు వచ్చిండా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏమైంది పిల్ల, దయ్యం పట్టిందా మీ ఇద్దరికి?
ఏమైంది పిల్ల, దయ్యం పట్టిందా ఏంది మీ ఇద్దరికి?
సరే సరే, అన్నం అయితే
సరే సరే, అన్నం అయితే పెట్టు.
రాని మమ్మీ నేను చెప్తాను.
రాని మమ్మీ రాని చెప్తాను అని
చెప్పచ్చు. ఏంది అసలు నాకు అర్థమవుతుంది మీ కథ.
చెప్పచ్చు, ఏంది అసలు నాకు అర్థమైతలే మీ కథ.
నేను చెప్పి నాకే చెప్తారు ఎందుకట్లా?
నేను చెప్పింది నాకే చెప్తున్నారు ఎందుకట్లా?
అయిపోయింది, మీ మైండ్ ఖరాబ్ అయిపోయింది. మీ మైండ్ ఖరాబ్ అయిపోయింది, 100% అయిపోయింది.
అయిపోయింది పోరు, మీ మైండ్ ఖరాబ్ అయిపోయింది, 100% అయిపోయింది.
అయిపోయింది.
నవ్వు.
ఏమైనా మాట్లాడు. ఏందాచు?
ఏందచ్చు?
ఏదైనా మాట్లాడరామా, నాకేం వినిపిస్తలేదు.
ఏముందాడా?
ఏముందాడ?
ఏముందాడా?
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
అసలు ఏం చెప్పాలి నాకు అర్థమైతలేదు.
అసలు ఏం చెప్పాలో నాకు అర్థమైతేనే లేదు.
ఏముందాడా?
ఏముందాడ?
నీ అమ్మ
నీ అమ్మ.
నీ
ఫోటోవా? ఇంకో ఫోటోనా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇంకో ఫోటోనా? అదేదో నోటితో చెప్పు, నాకు అర్థం కావాలి కదా.
అదేదో నోటితో చెప్పు, నాకు అర్థం కావాలి కదా.
ఏముందమ్మా పూజ ఆడ ఏముంది నాకు అర్థమైతే చెప్పురు ఒకసారి. ఏముందమ్మా పూజ ఆడ ఏముంది నాకు అర్థమైతే చెప్పురు ఒకసారి. ఏముందాడా?
ఏముందమ్మా పూజ ఆడ ఏముంది చెప్పురి, నాకు అర్థమైతలే.
ఏముందమ్మా పూజ ఆడ ఏముంది చెప్పురు, నాకు అర్థమైతలేదు.
ఏమైందమ్మా చెప్పురు, నాకు అర్థమైతలేదు మీరు చెప్పింది.
అయితే ఏమైంది తెలుసా డాడీ, మా కాలేజ్కి పోయినా ఈరోజు. మా కాలేజ్ నుంచి క్లాస్ రూమ్ దాకా 12 అడుగులు వేసిన నేను. 12 అడుగులు వేసిన, 12 అడుగులల్లో ఒకసారి దుంకినా, ఒకసారి నడిచినా, ఒకసారి ఎగిరినా, ఒకసారి దుంకినా, ఒకసారి నడిచినా, ఒకసారి ఎగిరినా. ఆడికి పోయినా మళ్ళీ టేబుల్ మీద కూర్చున్నా. మ్యామ్ టేబుల్ మీద కూర్చుంటే నేను టేబుల్ పైన కూర్చున్నా. తర్వాత మా ఫ్రెండ్స్తో మాట్లాడినా. మా ఫ్రెండ్ ఒక ఆమె ఇడ్లీ తెచ్చింది, ఒక ఆమె దోశ తెచ్చింది, ఒక ఆమె వడ తెచ్చింది, ఒక ఆమె పూరి తెచ్చింది, ఒక ఆమె వడ తెచ్చింది, ఒక ఆమె పూరి తెచ్చింది.
అలా ఏముంది మీరు చెప్పింది అంటే నాకు అర్థమైతలేదు అసలు. అలా ఏముంది మీరు చెప్పింది అంటే నాకు అర్థమైతలేదు అసలు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పూరి బాగుండే, నేను పూరి ఒకటి తిన్నా. పూరి బాగుండే, నేను పూరి ఒకటి తిన్నా. మ్యామ్ వచ్చింది క్లాస్ చెప్పింది.
ఇవన్నీ ఓ చెప్పమని నీకు, ఇవన్నీ ఓ చెప్పమని నాకు చెప్పును.
మా మ్యామ్ వచ్చింది క్లాస్ చెప్పింది. క్లాస్ విన్నా.
ఈ పిల్లకి దయ్యం పట్టింది, నీకైతే పక్క దయ్యం పట్టింది.
తర్వాత నీకైతే పక్క దెయ్యం పట్టింది. తర్వాత మ్యామ్ అన్నది,
వద్దొద్దు ఇక చాలు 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 ఈ అమ్మ. వద్దొద్దు ఇక చాలు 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 ఈ అమ్మ.
మ్యామ్ అన్నది చాలు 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 నీ అమ్మ.
చెప్పని చెప్పని ఆమె చెప్తుంది కదా, చెప్పని ఆమె చెప్తుంది కదా.
చెప్పనైతే చెప్పని, ఆమె చెప్తుంది కదా, చెప్పని చెప్పని.
చెప్పని.
ఆడ చెప్తుంది చూడు, వినిపిస్తుందా? వినిపిస్తుందా? కనిపిస్తలే ఆడేమి? అక్కడ పక్కకి చూడ్డాడి, ఆడ అక్కడ కనిపిస్తలే నీకేమి?
అయితే అట్లా వచ్చింది మా మ్యామ్, ఆడ నుంచి వచ్చింది, ఇట్లా వచ్చింది, ఆడ నుంచి క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసింది నాకు తెలుసు.
ఆ నుంచి
ఈడికించి వచ్చినారు, ఈడికించి వచ్చినారు. ఆమె పూజ,
ఆమె పూజ,
ఆమె పూజ,
ఆమె పూజ.
ఆమె పూజ.
ఆమె పూజ.
అన్నం పెట్టుర్రా.
అన్నం పెట్టుర్రా.
అన్నం పెట్టురిరా.
జరస అయితే మీ అమ్మ వస్తుంది, అప్పుడు చేస్తాను నీ పని.
జరసేపు అయితే మీ అమ్మ వస్తుంది, అప్పుడు చేస్తాను నీ పని.
ఆడ ఆడ ఆడికేం వస్తుంది.
అవి ఆడికేం వస్తుంది.
మూలల మూలల చూడు, చిన్న చీమ,
గింతే ఉంది ఇది, గింత.
మమ్మీ ఆమె దా మమ్మీ దా.
మమ్మీ దా, మమ్మీ జల్దీ రా.
ఇగో ఈడ కూర్చో, ఇగో ఈడ ఈడ దా.
ఆడ ఆడ ఇక్కడ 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 ఏ మమ్మీ
కూర్చో మమ్మీ కూర్చో.
పక్కా మీకు ఏదో అయ్యింది ఈరోజు 100%.
పక్కా మీకేదో అయ్యింది ఈరోజు 100%.
పక్కా మీకు ఏదో అయింది ఈరోజు 100%.
మీరు అన్నం పెడితే వెళ్ళిపోవాలి.
ఆ మమ్మీ మమ్మీ ఈడే. ఆ మమ్మీ మమ్మీ ఈడే.
మీకు ఏమైనా పైసలు ఇచ్చేది ఉందా? నేను
మీకేమైనా పైసలు గిట్ట ఇచ్చేది ఉందా? నేను
మీకు
మీకు మీకు
మీకు మీకు
పోయేమని చెప్తున్నాను.
పోనీ ఏమన్నా చెప్తానా అన్న?
ఇంకేమన్నా ఇస్తున్నా నేను?
ఆడ ఆడావో
అగో ఆడ మమ్మీ. అరే రా మమ్మీ, చెప్తుంటే మళ్ళీ అన్నీ నించుంటావు. దా దా ఈడ కూర్చో.
నాకు అర్థమైపోయింది మొత్తం కంప్లీట్గా. మెంటల్ హాస్పిటల్ అంటారు అది.
ఏ మా ఇద్దరిని ఇంటికాడ డ్రాప్ చేసి మమ్మీ మళ్ళీ మెంటల్ హాస్పిటల్ పోయిందంట. మెంటల్ హాస్పిటల్ కాడ ఒకళ్ళు వచ్చి మమ్మీని కొరికిరంట. కొరికిన తర్వాత మమ్మీ పోయి టీటీ ఇంజెక్షన్ ఇప్పించుకుందంట.
జల్దొచ్చి ఆ మూలలో దాచుకుందంట.
మళ్ళీ వచ్చి ఆ ముళ్ళలో కూర్చుని ఆ ఇంజెక్షన్ ఇవ్వగానే మమ్మీ సైజ్ ఇగో గింత అయింది, అగాడనే ఉంది చూడు.
ఆడికేం రా అంటే అక్కడ నుంచి వస్తలేరా.
ఇగో గింత అయింది, అగాడనే ఉంది చూడు, ఆడనే ఉంది.
ఆడ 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 ఆడ
ఆడ నుంచి రమ్మంటే వస్తలేదు, నీకు కనిపిస్తలేదు. నువ్వు అద్దాలు పెట్టుకో, అద్దాలు పెట్టుకుని జోబులకి అద్దాలు తీసుకొని పెట్టుకో ఒకసారి. పెట్టుకో డాడీ.
ఎడ కనిపిస్తుందిరా?
నువ్వు అద్దాలు పెట్టుకో, కనిపిస్తుంది నీకు మమ్మీ. ఆడ చూడు
చిన్నగా.
కనిపించింది. అగో.
నాకు కనిపిస్తలే. చెప్పు.
అయితే పొద్దున వచ్చింది మా టీచర్. నేను చెప్పిన ఆమెకి, నేను హోంవర్క్ చేయలే మ్యామ్, నిన్న ఇచ్చింది ఆమె హోంవర్క్, నేను హోంవర్క్ చేయలే మ్యామ్, నాకు ఈ ఒక్కరోజు ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే రాత్రి మస్తు షూట్ చేసి లేట్ అయిపోయింది
అమ్మా తల్లి సాల్ చేసి, అమ్మా తల్లి సాల్ చేసి, సాలే అమ్మా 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 వద్దు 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 వద్దు.
మ్యామ్, ప్లీజ్ మ్యామ్. మళ్ళీ నాకు ప్రిన్సిపల్ సార్ దగ్గర తీసుకోపోతే మా పేరెంట్స్కి ఫోన్ చేశారన్న. ప్రిన్సిపల్ సార్ నాకు గుడ్డు అన్నది, ఎందుకేమో నాకు తెలియదు, గుడ్డు గుడ్డు అన్నది. ఎందుకు గుడ్డు ఆమ్లెట్ వేసుకోవాలా అని అనుకున్నా. నా గుడ్డు బుక్కులకి తీద్దామంటే వెళ్తలేదు, ఎందుకేమో మళ్ళీ నాకే తెలియదు.
ఆ తర్వాత గుడ్డు నేను తీసుకొని నేను ఆమ్లెట్ వేసుకొని తిన్నా. నేను కూరతో తినకుండా జస్ట్ అన్నం ఆమ్లెట్ తోటే తిన్నా. ఆమ్లెట్ అయితే సూపర్ ఉండే. తర్వాత అచ్చుకొచ్చిందని తెలియగానే మళ్ళీ మొత్తం కక్కేసిన నేను.
ఎవడు అడిగిండు ఇవన్నీ?
నా
ఇవన్నీ ఎవడు అడిగిండు?
ఎవరు అడిగిండు
గుడ్డు తిన్నది, నా గుడ్డు తిన్నది.
అయితే అట్లా అయింది. ఆ తర్వాత ఆ గుడ్డును మళ్ళీ నేను ముట్టలేను.
కానీ నా గుడ్డు అయితే తిన్నది.
ఇక సాల్ చేసి నేను వెళ్ళిపోతాను నేను.
Prank daddy prank.
ఏం చేస్తున్నావు అర్థం కాలే.
కోపం వచ్చిందా?
మరి రాదా? మీ ఇంట్లో చేస్తారా సతాస్తారా?
తిను తినుదా.
తిడతాం అనుకున్నా డాడీ, కానీ తిట్టాలి, బతికిపోయినాం.
నయ్యం కొట్టలేడు.
అమ్మా
దాదా
దారుణం బతిగా పాపం ఆడుకున్నాం ఫుల్. అయితే కెమెరాగా గాడుంది.
ఆ మూలకు.
ఆడ కెమెరా పెట్టిర్రా?
కెమెరా ఆడుంది, చెప్పు హాయ్ అని చెప్పు.
కూసో కూసో
మా డాడీ మస్తు ప్రాంక్ అయిపోయిండు గాయ్స్.
హాయ్.
సక్సెస్ఫుల్లీ.
Prank completed. మా డాడీకి అయితే పిచ్చ, మాకైతే పిచ్చ ఫన్నీగా ఉండే. మా డాడీకి మెంటల్ ఎక్కిపోయింది, అసలు ఏం చేసినాం అర్థం కాలేదు.
ఇంకా కొద్దిసేపు చేసి ఉంటే వెళ్ళిపోతుండే పాపం తినకుండా, అందుకే చెప్పేసినాము, రివీల్ చేసేసినాము.
పాపం ఆకలి మీద వచ్చిండు, మేము ఆడుకున్నాం మా డాడీని.
కానీ Full excited.
Guys ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసేయండి, సరేనా? కమెంట్ పక్కా చేయండి, నెక్స్ట్ టైం ప్రాంక్ చేయాలి, ఓకేనా?
బాయ్.
బాయ్.